Hello hi friends, మీరు చూస్తున్న వీడియో అయితే ఎకరం పది గుంటల సైడ్ ఇది. ఇది రెడ్ సాయిల్గా ఉంది ల్యాండ్ అయితే. ఇది అయితే మనకు రోడ్డు, ఈ రోడ్డు రోడ్ అయితే పదహారు ఫీట్ల రోడ్ ఇది. అట్లా అలా రోడ్ వస్తుందండి. ఈ చుట్టూ కడిలు ఉంది కదా, ఈ కడిలు బార్డరు మనకు ఎకరం పది గుంటలు. ఇందులో మామిడి తోట అయినా ఏ తోట అయినా మంచిగా వస్తుంది. రెడ్ సాయిల్గా ఉంది బిట్టు ఇది. ఇది హుస్నాబాద్ హైవే నుంచి అయితే మనకు ఒక హాఫ్ కిలోమీటర్ లోపల రావాలండి. ఆ వెహికల్స్ పోతుంది చూడండి, అది హుస్నాబాద్ హైవే అండి. అది మనకు జనగాం డిస్టిక్ నుంచి మనకు పదహారు కిలోమీటర్ దూరం ఉందండి ఇది. వెనకాల కడిలు ఉంది కదా, ఆ కడిలే బార్డరు. ఒక ఎకరం పది గుంటలు ఇది, ప్యూర్ రెడ్ సాయిలు. వెహికల్ వెళ్తుంది చూడండి. రోడ్ ఫేసింగ్ అయితే మనకు అక్కడ నుంచి ఆ చెట్టు ఉంది కదా, చెట్టు దగ్గర నుంచి అంతా రోడ్ ఫేసింగ్ అండి అది. అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ ఇది. మొత్తం ఒక ఎకరం పది గుంటలు. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. జనగాం డిస్టిక్ నుంచి అయితే పదహారు కిలోమీటర్ దూరం ఉంది. మండల్ టౌన్ నుంచి అయితే ఒక నాలుగు కిలోమీటర్ దూరం ఉంది. హైదరాబాద్ నుంచి అయితే తొంభై ఐదు కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుండి అయితే మనకు అరవై కిలోమీటర్ వస్తుంది. మనకు అట్లా రోడ్ చూసుకుంటే అయితే మనకు థర్డ్ ఫీట్ వస్తుందండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి థర్డ్ ఫీట్ వస్తుంది. కాకపోతే మనం ఇట్లా కొద్దిగా లోపల నుంచి రావాలి, ఒక హాఫ్ కిలోమీటర్ రావాలండి లోపలికి.